మీకు కోపం వస్తుందా? అయితే ఈ వీర్రాజు కోపం వచ్చినప్పుడు ఏం చేశాడో చూడండి. వీర్రాజు రోజు ఒక స్వామీజీ చెప్తున్న బోధనలు వినటానికి సత్సంగానికి వెళ్తుంటాడు.
మౌనంగా ఉండటమే పరిష్కారం.
ఒకరోజు అతని భార్యతో, రాజ్యం, నువ్వు కూడా నాతో పాటు వచ్చి ఆ స్వామీజీ బోధనలు వినొచ్చు కదా, చాలా బాగా చెప్తున్నారు అంటాడు. దీనికి ఆవిడ, నీకు నచ్చితే అక్కడే ఉండిపో, కానీ నన్ను మాత్రం రావాలని ఇబ్బంది పెట్టుకు అంటుంది. ఇది మారదు అనుకుంటూ ఒక్కడే సత్సంగానికి వెళ్తాడు.
మీరు శాంతిగా ఉంటే వాళ్ళల్లో మార్పు వచ్చినా రాకపోయినా గొడవ పెరగకుండా ఉంటుంది.
సత్సంగం జరిగే సమయంలో వీర్రాజు ఫోన్ సైలెంట్లో పెడతాడు. సత్సంగం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన వెంటనే వీర్రాజు భార్య ఇలా అంటుంది, ఏమయ్యా, తక్కువలో తక్కువ ముప్పై సార్లు ఫోన్ చేశాను, కనీసం ఒక్కసారైనా ఫోన్ ఎత్తావా అంటూ కసురుకుంటుంది. అవునా, ఎందుకు చేశావు అని వీర్రాజు అడిగేలోపే, మాట్లాడకు, ఇక నువ్వు మారవా? అయినా నాదే తప్పులే, ఆ స్వామీజీ చెప్పిన మాటలన్నీ ఇంటికి తీసుకొచ్చి నా బుర్ర తినకుండా విన్న దగ్గరే వదిలేసిరా అని ఎంతో ముఖ్యమైన విషయం చెప్దామనుకున్నా, నా మాటలు ఎందుకు వింటావులే, ఆ స్వామీజీ మాటలు వింటావు గాని అంటుంది రాజ్యం ఏడుస్తూ. వీర్రాజుకు చాలా కోపం వస్తుంది. కానీ స్వామీజీ చెప్పిన విషయాలు గుర్తొస్తాయి.
అగ్నిలో ఆజ్యం పోస్తే మంట ఎక్కువ అవుతుంది, నీళ్లు పోస్తే మంట చల్లారుతుంది. ఎదుటివారి కోపం అగ్ని వంటిది. ఎదుటివారి కోపం ఎక్కువైనప్పుడు మనం ఏం చెప్పినా వాళ్ళకి అర్థం కాదు, విచక్షణ జ్ఞానం కోల్పోతారు. ఆ సమయంలో వారి నోటి నుండి వచ్చేవి మాటలు కాదు, తుపాకీ తూటాలు. ఇతరులను బాధ పెడుతుంటాయి. వాళ్ళు కోపంగా మాట్లాడుతున్నారు కదా అని మళ్ళీ తిరిగి మాట్లాడితే ఆజ్యం పోసి ఇంకా మంటను పెంచిన వారవుతారు. ఆ సమయంలో మీరు శాంతిగా ఉండడమే నీళ్లు పోయడం అంటే. మీరు శాంతిగా ఉంటే వాళ్ళల్లో మార్పు వచ్చినా రాకపోయినా గొడవ పెరగకుండా ఉంటుంది. అందుకే కొన్ని సమస్యలకు మౌనంగా ఉండటమే పరిష్కారం. మౌనంగా ఉండడం నేర్చుకోండి.
ఆమె ఎన్ని అంటున్నా స్వామీజీ మాటలను గుర్తుంచుకొని గొడవ పెరగకూడదని మౌనంగా ఉండిపోతాడు వీర్రాజు. పైగా కిచెన్లో ఆమెకు సహాయం చేస్తుంటాడు. నేను ఎంత తిడుతున్నా ఈయన ముఖంలో ఏ అలజడి, కోపం, ఉక్రోషం కనిపించట్లేదు. ఈ మనిషి ఇంత ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నాడు? అసలు ఆ స్వామీజీ అక్కడ ఏం చెప్తున్నారు అని ఆ మరుసటి రోజు నుండి ఆమె కూడా సత్సంగానికి వెళ్ళడం మొదలు పెడుతుంది. ఆమె కూడా మంచి విషయాలు వినడం మొదలుపెట్టిన తర్వాత చాలా ఒత్తిళ్లకు దూరమయ్యి బీపీ లెవెల్స్ తగ్గుతాయి. వీర్రాజు కోప్పడే అవకాశం మళ్ళా ఎప్పుడూ రాలేదు.
ఇలా మనము చాలాసార్లు కోపావేశాలకు లోనవుతూ ఉంటాం. పరిస్థితి చేయి దాటిపోయాక ఏడ్చినా ఏం లాభం ఉండదు. జరిగేది జరిగిపోతుంది. అందుకే కొన్ని సమస్యలకు పరిష్కారం మౌనమే. ఒక్కోసారి మన తప్పు లేకపోయినా ముందు మనమే మారాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రశాంతంగా ఉండాలి అనుకునేవారే మారాలి కదండి. ప్రపంచాన్ని మార్చేయాలి అంటే మారుతుంది, కానీ ముందు మన ఆలోచన విధానం, సమస్యను చూసే దృష్టికోణం మారాలి. అప్పుడు ముందు మన ప్రపంచం అందంగా మారుతుంది. తర్వాత మనల్ని చూసి మిగిలిన వారు మారుతారు. మౌనంలో ఉండే గొప్పతనం ఇది. మరి మీరు మౌనం పాటిస్తున్నారా?